Hello everyone, this is Prabhakar Chouti. ఈరోజు న్యూస్ పేపర్ కానీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం చాలా రోజుల నుండి చూస్తున్నటువంటి న్యూస్ ఏంటి అంటే, ఒక్కసారి ఇక్కడ చూడండి. అడ్డగోలు విద్యుత్ కొలువులు ఒక్కో పోస్టుకు ముప్పై లక్షలు. ఒక్క పోస్టుకి ఎంత? ముప్పై లక్షలు. దొడ్డిదారులో చేరిన వారికి నెలకు లక్ష రూపాయల జీతం. పథకం ప్రకారం తొలుత మేనేజ్మెంట్ ట్రైనీలు, పాలక మండలిలో ఆమోదం, తాజాగా వెలుగులోకి ఐదు కొలువుల బాగోతం. ఎవర్రా మీరంతా అసలు? ముప్పై లక్షల మంది నిరుద్యోగులుగా కష్టపడి ఒక పూట ఉండి లేక చదువుతుంటే ఎవడెవడికో ఉద్యోగాలు ఏ అర్హత లేకున్నా ఇవ్వడానికి ఎవరు మీరు అసలు? ఏడబుట్టిరు మీరంతా? ఏంది మీ అవినీతి? తెలంగాణ వచ్చిన తర్వాత ఈ తెలంగాణలో అవినీతికి కేరాఫ్ అడ్రస్గా పొలిటీషియన్స్ ఎంత ఉన్నారో వీళ్ళను మించి అధికారులు ఉన్నారు. ఇదే విద్యుత్ శాఖలో సిఎండి ప్రభాకర్ రావు ఉన్నప్పుడు, I repeat, C M D Prabhakar Rao ఉన్నప్పుడు ఇంతకుముందు ఇంకొక అమ్మాయికి జెన్కోలో ఉద్యోగం ఇచ్చిర్రు. ఎట్లిస్తారా బాయ్ మీరు? ఒక్కసారి మన మాజీ chief chief secretary chief secretary chief గాడు వీడు సోమేష్ కుమార్ భూభాగోతాలు కోకొల్లలు, రియల్ సంస్థల్లోనూ పెట్టుబడులు తవ్వే కొద్ది వెలుగులోకి, అక్రమాస్తులు, IT సోదాల్లో బహిర్గతం, నల్లధనంతో భూముల కొనుగోలు, సాగు చేయకుండానే రైతు బంధు. ఆల్మోస్ట్ పద్నాలుగు లక్షల రూపాయలు రైతు బంధు. రెండు లక్షలకే భూమి కొన్నాడంట అలా భార్య పేరు మీద. D O P T, department of personnel and trainings అనేటటువంటి సంస్థ ఉంటుంది యూపీఎస్సికి సంబంధించి. యూపీఎస్సీ రిక్రూట్మెంట్ ట్రైనింగ్స్ అంతా వాళ్ళే చూస్తారు. వాళ్ళకి ఇన్ఫామ్ చేయాలి, వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేయలే. ఈయన హయాంలోనే ఈయన తిన్న బిస్కెట్లకు ఏడున్నర కోట్ల రూపాయలు ఏడున్నర కోట్ల రూపాయలు ప్రభుత్వం కట్టింది. బిస్కెట్లకు ఏడున్నర కోట్ల రూపాయల? ఎవర్రా మీరంతా అసలు? ఎవడి పైసలు తింటున్నారు? చాలామంది group one group two prepare అవ్వాలి, గ్రూప్ ఫోర్ ప్రిపేర్ అవ్వాలి, డిఎస్సి ప్రిపేర్ అవ్వాలి, మేము మంచి అధికారి కావాలి అని చెప్పేసి కలలు కంటున్నటువంటి ఆస్పిరెంట్స్కి నాదొక చిన్న విన్నపం. మీరు అధికారి అవ్వండి, కష్టపడండి, కానీ అధికారి అయ్యేటటువంటి క్రమంలో కానీ అధికారి అయిన తర్వాత కానీ ఇలాంటి అధికారిగా మాత్రం తయారు కాకండి. ఇలాంటి అధికారులుగా తయారు అయితే మీరు టెర్రరిస్టుల కంటే ప్రమాదకరం. ఎంతోమంది కష్టార్జితంతో ఎంతోమంది త్యాగాల పునాదులపై నిర్మితమైనటువంటి ఈ తెలంగాణలో ఇట్లాంటి అవినీతి రంగును పులుముకున్నటువంటి అధికారులు విచ్చలవిడిగా ఉన్నారు. ఈరోజు ఎంతోమంది ఆత్మహత్యలకు కారణమైనటువంటి అధికారులు వీళ్ళు.
ముప్పై లక్షలకు ఒక ఉద్యోగం అమ్ముకుంటారా? నీ ఛాయలు తాగానికే, బిస్కెట్లు తిననికే ఏడున్నర కోట్లు బినామీల పేర్లతోటి రియల్ ఎస్టేటు. ఈయననే రేరా చైర్మన్ ఉండే, ఈయననే రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ ఉండే. ఈయన స్టోరీ చాలా ఉంది, నేను చెప్తా ఇప్పుడు. ఈయననే చీఫ్ సెక్రటరీగా ఉండే. ఇవన్నీ ఉండి ఏం చేసిరు? ఎక్కడ పడితే అక్కడ, ఎట్లా పడితే అట్లా దోసుకున్నారండి. ఇక ఇంకొక ఆయన టౌన్ ప్లానింగ్ అధికారి అంట. ఇట్లాంటి అధికారులా మీరు కావాల్సింది? గ్రూప్ వన్ గ్రూప్ టూ రాసేది దీనికోసమా? ఐదు వందల కోట్ల రూపాయలు సంపాదించిండంట ఈయన. ఇక చూడురి, అనర్హులకు అందలం రాజకీయ పునరావాస కేంద్రంగా టీఎస్పీఎస్సీ. చాలామంది మాట్లాడుతుండే అప్పట్లో, ప్రక్షాళన ఎందుకు, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన చేయకుండా పరీక్షలు పెడితే ఏమవుతుంది, వాళ్ళేం తప్పు చేసిరని చెప్పేసి శుద్ధ పలుకులు పలుకుతుండే. వాళ్ళు కాదు, వాళ్ళు మామూలు దొంగలు కాదు. నైతికంగా ఒక్క పేపర్ లీక్ అయినా ఒక్క రోజు ఉండొద్దండి. నీకు నీకు ఎందుకు జాబ్ ఇస్తారు? రెండు లక్షల రూపాయల జీతం ఎవరు ఎక్కడి నుండి ఇస్తారు, ఎందుకు ఇస్తారు? పేపర్ లీక్ కాకుండా పటిష్టంగా పరీక్షలు నిర్వహించమని కదా. నీకు అది కెపాసిటీ లేనప్పుడు ఇమీడియట్గా you should step down. ఇన్ని రోజులు ఉండడం కూడా నిస్సిగ్గుచ్చే. ఎవరు వచ్చినా కూడా నేను మాట్లాడడానికి రెడీగా ఉన్నా. ఓకే, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తులకు కీలక పదవులు, పార్టీలో పని, కులం, సాన్నిహిత్యంతో పైరవీలు, ఉద్యోగ విరమణ తర్వాత ఉపాధి హామీ స్కీమ్ల టీఎస్పీఎస్సీ. పేపర్ లీకేజీలో వారిది నైతిక బాధ్యత ఎంత? పేపర్ లీకేజ్ కేసులో ఇప్పటికీ వంద మంది అరెస్ట్ అయ్యారు. గ్రూప్ వన్ పేపర్ న్యూజిలాండ్కు అక్కడుంటున్న తన బావ ప్రశాంత్కు షేర్ చేసిన రాజశేఖర్ నూట మూడు మార్కులు వచ్చినాయండి ఈయనకు. న్యూజిలాండ్లో అమ్ముతారు మీరు పేపర్లు, ముప్పై లక్షలకు పేపర్ అమ్ముతారా? A E exam preparation R square హోటల్లో. ఏందిరా బాయ్ ఇదంతా? డిఈ రమేష్ టార్గెట్ పది కోట్లు. వీళ్ళందరూ ఎవరు తెలుసా? ఈ అవినీతిలో భాగ్యస్వామ్యం ఉన్న వాళ్ళందరూ ఎవరు తెలుసా? అధికారులే. గురుకులాల్లో నకిలీలు, రీకరెక్షన్ పేరుతో ప్రిన్సిపల్ నియామకాలు, క్రాస్ వెరిఫికేషన్ లేకుండానే పోస్టులు, భారీగా ముడుపులు చేతులు మారాయని ఆరోపణ, బోర్డు మెంబర్లకు నోటీసులు. ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే వందల మంది అధిక చాలామంది నిజాయితీ గల అధికారులు ఉన్నారు. ఎస్ఆర్ శంకరన్ లాంటి ఐఏఎస్ ఆఫీసర్లను ఈ రోజుకి కూడా కాళ్ళు మొక్కుతారు. అట్లాంటి ఆఫీసర్లు ఉన్నటువంటి ఈ తెలంగాణలో ఇట్లాంటి అవినీతి అధికారుల మూలంగా చాలామంది విద్యార్థులు, కొన్ని వందల మంది విద్యార్థులు ఎంత మానసిక వేదన అనుభవిస్తున్నారు. ఇక ఇప్పుడు అసలు విషయానికి వస్తే ఒక్కసారి ఈయన పేరు చూసారు కదా, మాజీ చీఫ్ సెక్రటరీ. ఈయన మీద నేను ఒక కేసు వేసిన. ఏంటా కేసు అని చెప్పేసి ఒక్కసారి చూద్దాం. మీ అందరికి ఎప్పుడు చెప్పలేదు, ఈరోజు చెప్పాలి అనేటటువంటి ఉద్దేశంతో. ఈరోజు ఈ ఇన్ని అక్రమాలు జరుగుతున్నాయి, ఇంకొకరు మీరు ఇప్పుడు రేపు ఉద్యోగంలోకి పోతే కూడా ఇలాంటి అక్రమాలు చేయకూడదు, ఇలాంటి అధికారుల్లాగా తయారు కాకూడదు, వీళ్ళెవరికి కూడా ఎగ్జాంపుల్స్ కాకూడదు, వీళ్ళు టెర్రరిస్టుల కంటే ప్రమాదము అని చెప్పేసి చెప్పేటటువంటి ఉద్దేశంతో నేను మీకు ఇది చూపిస్తున్నా. ఇది గూగుల్, నేను లైవ్గా చూపిస్తున్నా మీకు. సో నా పేరు మీ అందరికి తెలుసు కదా, ప్రభాకర్ చౌటి.
Prabhakar Chowti, okay, versus State of Telangana. Prabhakar Chowti versus State of Telangana. The P I L was filed by Prabhakar Chowti, a lecturer from the Mahabub Nagar, questioning the G O number two zero eight issued on June seventh. ఏంటిది ఈ G O number two zero eight అంటే? నేను హైకోర్టును అప్రోచ్ అయ్యాను. ఎప్పుడు అప్రోచ్ అయ్యానంటే టూ జీరో ఎయిట్ అనేటటువంటి జీవో ప్రభుత్వం తీసుకొచ్చింది. ఎవరున్నప్పుడు తీసుకొచ్చింది? సోమేష్ కుమార్ అనేటటువంటి వ్యక్తి చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు తీసుకొచ్చింది. ఆయన అంతకుముందు రేరా చైర్మన్గా ఉండే, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండే, ఇంకా ట్రెజరీ బోర్డుకు చాలా పదవులు అనుభవించిండు ఆయన. ఆ సందర్భంలో G O number two zero eight తీసుకొచ్చారు. ఏంటి two zero eight? Prabhakar Chowti versus State of Telangana, thirteenth August two thousand twenty one. మీరు కూడా గూగుల్లో కొట్టుకోండి వస్తుంది. ఇక్కడ చూడండి, Prabhakar Chowti versus State of Telangana, author Hima Kohli. Hima Kohli ఎవరు? అప్పుడు తెలంగాణ హైకోర్టుకు చీఫ్ జస్టిస్గా ఉండే. And Vijaysen Reddy, the honourable court. Per the honourable chief justice Hima Kohli ఒక ఆర్డర్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? నువ్వు ఇచ్చిన టూ జీరో ఎయిట్ తీసేసుకో అని ఇచ్చింది. ఏంటి టూ జీరో ఎయిట్ కేసు అంటే ఒక్కసారి చెప్తా చూడండి, మీకు మొత్తం చూపిస్తా. టూ జీరో ఎయిట్ జీవోలో ఏముండే అంటే, ఈ సోమేష్ కుమార్ అనేటటువంటి వ్యక్తి చీఫ్ సెక్రటరీగా ఉండి ఈయన యాభై తొమ్మిది కోట్ల రూపాయలను, ఎంతండి, యాభై తొమ్మిది కోట్ల రూపాయల ప్రజాధనాన్ని ప్రజాధనాన్ని తన కోసం శాంక్షన్ చేసుకుంటూ, తన కోసం, ఎవరి కోసం, ఈయన కోసం శాంక్షన్ చేసుకుంటూ ఈ G O number two zero eight తీసుకొచ్చిండు. ఎందుకు ఈ యాభై తొమ్మిది కోట్లు అంటే, ఈయన వేసినటువంటి చాలా జీవోలు, చాలా రకాలైనటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ హైకోర్టుకు పోయినాయి. హైకోర్టుకు పోయినప్పుడు హైకోర్టు కొన్ని ఆర్డర్లు ఇస్తుంది కదా, ఆ ఆర్డర్ను అంటే హైకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ను కనుక ఒక ఆఫీసర్ కానీ ఎవరైనా సరే, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ ఒక ఆర్డర్ ఇస్తే పాటించాలి, లేదా పిటిషన్ వేయాలి. ఇట్లా పాటించకపోవడాన్ని మనం ఏమంటామంటే కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటాం. కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ అంటే ఏంటి? కోర్టు ధిక్కరణ. కోర్టు ధిక్కరణ. కోర్టు ధిక్కరణ అంటే ఏంటి? కోర్టును ధిక్కరించినట్టు. ఇట్లా ఎన్నిసార్లు ధిక్కరించిండు సోమేష్ కుమార్ అంటే more than one eighty times. ఎన్నిసార్లు ధిక్కరించిండండి? నూట ఎనభై సార్లకు పైగా కోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్లను ధిక్కరించిండు. ఎందుకు ధిక్కరించిండు? కోర్టు నువ్వు తప్పు చేసినవని నీ మీద ఒక ఆర్డర్ ఇస్తేనే అది తప్పు, పెద్ద తప్పు. నువ్వు తప్పు చేయడం పెద్ద తప్పు, చేసిన తప్పుకు కోర్టు నువ్వు ఈ శిక్ష పడాలి, ఇది చేయాలి అని చెప్పడం ఇంకొక తప్పు. ఆ పడ్డటువంటి తప్పును కూడా ఉన్నటువంటి అధికారాన్ని ఉపయోగించుకొని ఆ అవినీతిని తన చుట్టూ నింపుకొని ఏం చేసిండు ఈయన? కోర్టును ధిక్కరించిండు. నేను రాను, నేను చెయ్యను, నాకు ఇష్టం వచ్చిందే నేను చేస్తా, రాజ్యాంగం వేరు నేను వేరు అనేటటువంటి ధోరణిలో చేయడం మూలంగా ఈయన మీద నూట ఎనభై కంటెంప్ట్ కోర్టు కేసులు అయినాయి. ఈ నూట ఎనభై కంటెంప్ట్ కోర్టు కేసులు ఎవరి మీద అయినాయి? ఈయన మీద అయినాయి వ్యక్తిగతంగా. ఈ కోర్టు కేసుల మీద కొట్లాడనికే ఈయన తనకు తానుగా యాభై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసుకోవడానికి జీవో నెంబర్ రెండు వందల ఎనిమిది తీసుకొచ్చి, నేను ఆ జీవో చదివిన తర్వాత I was really surprised. ఏంద్రాబా ఇది? అరే నువ్వు తప్పు చేసి నీ మీద కోర్టు కంటెంప్ట్ వస్తే దాన్ని కొట్లాడనికే ప్రజాధనం యాభై తొమ్మిది కోట్లు తీసుకోవడం ఏంది అని చెప్పేసి నేను హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసిన. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు మీరు, యాభై ఎనిమిది కోట్ల తొంభై ఐదు లక్షల అరవై రెండు వేల ఐదు వందల నలభై ఆరు రూపాయలు chief commissioner of land administration అనేటటువంటి హోదాలో ఈయన తీసుకున్నాడు. I was really surprised. హైకోర్టులో మేము writ petition three forty five దాఖలు చేసినాం. చేసిన తర్వాత మరి వీళ్ళు ఒక ఆర్డర్ ఇచ్చిర్రు. ఏంట ఆర్డర్ అని అంటే, ఓకే ఇప్పుడు చూసిర్రు కదా, అసలు నువ్వు రెండు వందల ఎనిమిది జీవో ఎందుకు తీసుకొచ్చినావు? ఇగో ఇక్కడ టైమ్స్ ఆఫ్ ఇండియా, ఇది నేను చెప్పింది కాదు. The P I L was filed by Prabhakar Chowti. According to Mayur Mudra, మా advocate, the G O granted rupees fifty nine crore as legal expenses for defending Kumar, అంటే Somesh Kumar, and chief commissioner of land administration in contempt cases. The bench comprising Chief Justice Hima Kohli issued notice to the state and sought to know details of how the money was proposed to be spent. ఇది ఇది టైమ్స్ ఆఫ్ ఇండియాలో. టైమ్స్ ఆఫ్ ఇండియా తర్వాత Deccan Chronicle, Telangana High Court stops release of sixty crores of state fund. A lecturer based in Mahabubnagar, Prabhakar Chowti, approached the High Court seeking scrapping up of the order. నువ్వు ఇచ్చిన రెండు వందల ఎనిమిది వెనక్కి తీసుకో, అరవై కోట్లు నీవు ఖర్చు పెట్టుకునే హక్కు లేదు, నువ్వు వెనక్కి తీసుకో బై అని చెప్పేసి చీఫ్ సెక్రటరీగా ఉన్నప్పుడు కేసు వేసిన నేను. When he was chief secretary, I have filed this petition. Telangana High Court stays state G O allocating nearly sixty crores. ఇది బ్రాండ్ బెంచ్ లైవ్లా Telangana High Court contempt order three eight eight one five, Prabhakar Chowti son of L I petitioner, state of Telangana. Okay, next claims counter claims over counter of, ఇది ది హిందూలో వచ్చినటువంటి వార్త, ఒక్కసారి చూడండి. ది హిందూలో claims counter claims over contempt of court expenses, P I L petition challenges sanction of fifty eight point nine five crore towards expenses for cases against chief secretary. So is the chief secretary.
కనిపిస్తుందా అండి? ఇది ఈయన భాగోతం. ఓకే, సో ఇది కంప్లీట్ ఆర్టికల్ వస్తలేదు. కంప్లీట్ ఆర్టికల్ మీరు కొడితే గూగుల్లో కూడా వస్తుంది. ఓకే, ఇక ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా న్యూస్ పేపర్స్లలో ఇది అతిపెద్ద హెడ్లైన్. ఓకే, ఇవన్నీ అవే చూడండి. Telangana High Court stays government order allocating nearly sixteen crore. Prabhakar Chowti challenging the impugned government order as illegal, arbitrary, unconstitutional. ఇది నియంతృత్వంతో కూడుకున్నది, రాజ్యాంగాన్ని ఉల్లంఘించేటటువంటి విధంగా తీసుకొచ్చినటువంటి G O. Telangana chief secretary claims funds not for contempt. Okay, High Court Prabhakar Chowti lecturer, New Indian Express, ఇది ద హిందూ. తర్వాత ఎత్తేసింది, ఎందుకు ఎత్తేసింది అనేది చెప్తా. ఓకే, సో ఇట్లా చెప్పుకుంటూ పోతే తెలుగు న్యూస్ పేపర్స్లలో అయితే ఆల్మోస్ట్ బ్యానర్ ఐటమ్ అండి, ఆల్మోస్ట్ బ్యానర్ ఐటమ్. తర్వాత నేను ఈ జీవో ముంపు ప్రాంతాల కోసం తీసుకొచ్చినని హైకోర్టుకి చెప్పారు. ట్రెజరర్ని సీజ్ చేసింది హైకోర్టు, ఈ అరవై కోట్లు ఆపండి అని. తెలంగాణ వచ్చిన తర్వాత చరిత్రలో ట్రెజరీని సీజ్ చేసినటువంటి మొట్టమొదటి కేసు ఏంటి అని అంటే మేము వేసినటువంటి పిఐఎల్ టూ జీరో ఎయిట్ మీద. ఇక వెబ్సైట్లో ఈ జీవోలు పెడితే నాలాంటోళ్ళు, సామాజికవేత్తలు, లాయర్లు అందరూ కూడా ఆ వెబ్సైట్లలో అవి జీవోలు తీసుకొని కోర్టుకు పోతున్నారు. మనము దొంగలంగా కనిపిస్తున్నాం ప్రజలకు, కనిపించొద్దు, మనం దొంగలమే కానీ కనిపించొద్దు అనే ఉద్దేశంతో ఆ రోజు నుండి two thousand twenty one August నుండి మళ్ళా బీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయిన దాకా, ఈయన చీఫ్ సెక్రటరీగా దిగిపోయిన దాకా జీవోలు వెబ్సైట్లో పెట్టడం మానేశారు. నో జీవో ఎప్పుడు వస్తుందో, ఎవడికి వస్తుందో, ఎక్కడ పోతుందో ఎవరికి తెలియదు. ఇదే వ్యక్తి ఆంధ్ర కలకెట్ అయితే నేను తెలంగాణలో ఉంటా అని చెప్పేసి ఆల్మోస్ట్ ఏడెనిమిది ఏండ్లు ఈ తెలంగాణలోనే ఉండి చివరికి హైకోర్టు చెప్పిన తర్వాతనే దిగిపోయింది నా చీఫ్ సెక్రటరీ పోస్ట్ నుండి. You are you have not been allocated to the Telangana state, you have been allocated to the Andhra Pradesh అంటే అక్కడికి పోయి అక్కడ రిపోర్ట్ చేసి మళ్ళీ వీఆర్ఎస్ తీసుకున్నటువంటి చరిత్ర. ఇట్లాంటి అధికారులు ఉన్నారు. ఓకే, సో ఇదే కేసు మీరు కొట్టండి, ఇదే వ్యక్తి ఆల్మోస్ట్ ఎట్లాంటి సాగు లేకుండా ఆ ఫార్మసిటీ వస్తుంది, ఎవరికి తెలుసు వస్తుందని వీళ్ళకే తెలుసు. అక్కడ ఇరవై ఐదు ఎకరాల భూమి ఏడెనిమిది మంది దగ్గర కొని ఎవరికి తెలియదు అన్నట్టుగా గుట్టలు పెట్టేసి ఆ గుట్టలకు కూడా రైతు బంధు తీసుకున్నటువంటి చరిత్ర వీళ్ళది. టౌన్ ప్లానింగ్లో ఐదు వందల కోట్లు ఈయన చీఫ్ సెక్రటరీ ఉన్నప్పుడే. ఇట్లా చెప్పుకుంటూ పోతే కొన్ని వందల కోట్లు, వేల కోట్ల రూపాయలను ఈ అవినీతి సామ్రాజ్యము తీసేసుకున్నటువంటి సందర్భం, దోచుకున్నటువంటి సందర్భాన్ని మనం చూసినాం. సిరిపురం యాదగిరి అనేటటువంటి వ్యక్తి తెలంగాణ అమరుడు, మీ అందరికి కూడా తెలుసు. మళ్ళొకసారి చూపిస్తా ఎవరి సిరిపురం యాదగిరి అని. ఓకే, సిరిపురం యాదగిరి యాదయ్య, సిరిపురం యాదయ్య వచ్చిందండి. ఒక్కసారి ఆయన ఇమేజెస్ చూడండి, ఇక్కడ కనిపిస్తుందా? సిరిపురం యాదయ్య, తెలంగాణ స్టూడెంట్ యాదయ్య అనేటటువంటి వ్యక్తి తెలంగాణ రావాలి, తెలంగాణ పైన ఉన్నటువంటి దోపిడీ పోవాలి అని చెప్పేసి ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర కాల్చుకున్నటువంటి క్రమంలో పోలీసు వాళ్ళు ఆయనను ఆ మంటలు ఆపి ఎత్తుకుంటున్నప్పుడు నీ పేరేంటంటే తెలంగాణ అన్నాడు, నీ ఊరేందంటే తెలంగాణ, ఎందుకోసం చచ్చిపోతున్నావు నువ్వు, ఎందుకు కాల్చుకున్నావు? తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ. అట్లా తెలంగాణ శ్వాసగా, తెలంగాణ యాదిగా, తెలంగాణే పోరాటంగా, తెలంగాణనే బతుకుగా ఇల్లు బతికి తమ ప్రాణాలను వదిలేసినటువంటి క్రమంలో ఈ త్యాగాల పునాదులపై ఏర్పడినటువంటి తెలంగాణలో, విద్యార్థుల అమరుల పైన ఏర్పడినటువంటి ఈ తెలంగాణలో ఇట్లాంటి దొంగలు దూరి దోపిడీ చేసి కొన్ని లక్షల మంది నిరుద్యోగులను ముంచినటువంటి సందర్భాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాం. ఈ యాదయ్య అనేటటువంటి వ్యక్తి, సిరిపురం యాదయ్య అనేటటువంటి వ్యక్తి, మేమందరం కూడా ఒకే హాస్టల్లో ఉన్నామండి. తమ్ముడు తమ్ముడు అని చెప్పేసి మేము పలకరించేటోళ్ళం, ఒకటే దగ్గర తిన్నాం. ఓకే, ఈ వ్యక్తి మరి చిన్న ఫోటోషాప్లో పనిచేసేటోడు. ఇట్లాంటి వ్యక్తి మేము మేము ఎన్ని సంవత్సరాలు బాగా బాధపడ్డామో మాకు తెలుసు. ఇట్లాంటి వ్యక్తి కాల్చుకొని తన ప్రాణాన్ని త్యాగం చేస్తే, అతి నిరుపేద కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తి ప్రాణాన్ని త్యాగం చేస్తే ఆ ప్రాణ త్యాగాల పైన వందల కోట్లు కూడబెట్టినటువంటి చరిత్ర ఇట్లాంటి అధికారులది. ఇగో ఈ అధికారులు న్యూజిలాండ్కి ఒకడు అమ్ముతాడు, ఐదు వందల కోట్లు ఒకడు పెడతాడు, హోటళ్ళ పరీక్షలు ఒకడు రాయిస్తాడు, పది కోట్లు టార్గెట్ పెట్టుకొని ఒకడొస్తాడు. ఏ ఎన్ని రకాలైనటువంటి అవినీతి చేయాలనో అన్ని రకాలుగా ప్రజలకు తెలియదు, ఎవరు మమ్మల్ని అడగరు అనేటటువంటి ఒక నియంతృత్వంతో అరాచకత్వంతో చేసినటువంటి అవినీతి మూలంగా కొన్ని వందల వేల మంది విద్యార్థులు నష్టపోయారు. కాబట్టి ఉద్యోగాన్ని సంపాదించాలి అనుకున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో, విద్యార్థులు ఎవరైతే ఉంటారో వీళ్ళలాగా మాత్రం తయారు కావద్దు. కొన్ని వందల కుటుంబాల యొక్క ఉసురు తలుగుతుంది వీళ్ళకు. అట్లాంటి ఉసురు తలగొద్దు. నిజాయితీ గల ఆఫీసర్గా ఉండాలి. అవినీతి చేసినటువంటి ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టకూడదు, ప్రతి ఒక్కరు కూడా ప్రశ్నించాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు మళ్ళొక్కసారి ఇట్లాంటి అవినీతికి సంబంధించినటువంటి న్యూస్ వచ్చింది. దాంతోపాటు విద్యుత్ సంస్థల్లో జరిగినటువంటి లీలలు మామూలుగా కావు. సో ఆ విద్యుత్ సంస్థలలో ఏమేమి లీలలు జరిగినాయి, ఎంతమందికి దొడ్డిదారిన ఉద్యోగాలు ఇచ్చారు, ఎట్లెట్లు ఇచ్చారు, రూల్స్ రెగ్యులేషన్స్ని ఎట్లా తుంగలో తొక్కిరు అనేటటువంటి అంశాలు కూడా చాలా ఉన్నాయి. ఒక్కొక్క అవినీతిని మళ్ళీ మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. కానీ మీరు మాత్రం అధికారులైన తర్వాత ఒక్కరోజు కూడా ఈ చీఫ్ సెక్రటరీ అయ్యి, ఐఏఎస్ అయ్యి, ఐపీఎస్ అయ్యి అందరితోటి చీకొట్టించుకొని, చెప్పులతోటి కొట్టించుకొని చనిపోయిన తర్వాత ఏముంటుందండి? ఎన్ని వేల కోట్లు సంపాదించి ఏం చేసుకుంటారు?
ఏం చేసుకుంటారు? జెట్ ఎయిర్వేస్ సంస్థ చైర్మన్ వేల కోట్ల సామ్రాజ్యాన్ని సృష్టించి నన్ను చచ్చిపోనీయండి బాబు అని చెప్పేసి వేడుకుంటున్నాడు ఆయన. సుబ్రతో రాయ్, సహారా తెలుసు కదా మీ అందరికీ, ఇండియన్ క్రికెట్ టీంకు స్పాన్సర్ సుబ్రతో రాయ్ తను చేసినటువంటి అవినీతిలో నుండి బయటికి రాలేక, కొడుకులు అమెరికా నుండి, కూతుర్లు అమెరికాలో ఉండి ఆయన సావు కూడా రాలేక తీవ్ర మనోవేదన అనుభవించి చచ్చిపోయింది నిన్న ఆయన. ఇట్లా చెప్పుకుంటూ పోతే నీరవ్ మోడీ, విజయ్ మాల్యా ఎక్కడున్నారు వీళ్ళంతా? దొంగలు వీళ్ళంతా. ఇట్లా మాత్రం మీరు కాకండి అని చెప్పేసి చిన్న విన్నపం. ఇట్లాంటి అధికారులు అవినీతులు ఎవరన్నా ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఓకే, వాళ్ళ యొక్క అవినీతిని ప్రజలకు చూపెట్టడానికి మాత్రం మనం ఏ రోజు కూడా వెనకాడొద్దు. ఓకే.